Welcome to DRUSHYAM NEWS. Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని నిజామాబాద్ జిల్లా భాజపా పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి కార్యకర్తల సమక్షంలో రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించిన పుణ్యక్షణాలను స్మరించుకున్నారు. సందర్భంగా దినేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం అనేక మంది ఉద్యమకారుల త్యాగ ఫలమని, గత పదకొండేళ్లలో ఆశించిన అభివృద్ధి కంటే ఎక్కువ అప్పుల రాష్ట్రంగా ఉన్నాయని, నీళ్లు, నిధులు, నియామకాలపై నినాదంతో వచ్చిన రాష్ట్రంలో గత ప్రభుత్వాలు ప్రజలకు న్యాయం చేయలేకపోయిందని విమర్శించారు. భాజపా పార్టీ తొలి దశ నుంచి మలిదశ వరకు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నదని, సుష్మా స్వరాజ్ వంటి నాయకురాలు పార్లమెంట్లో గళమెత్తి తెలంగాణకు మద్దతుగా నిలిచిన సందర్భాలను గుర్తు చేశారు. ఈ వేడుకలో భాజపా నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
చిన్నమ్మ చిన్నమ్మ.
సాధిద్దాం తెలంగాణ అమరవీరుల ఆశయాలను. జోహార్ తెలంగాణ అమరవీరుల. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతా కీ మాతరం మాతరం.
ఆ? సరే.
సెల్యూట్.
ఉమ్.
కింద మనం రెండు వేల పద్నాలుగు జూన్ రెండున అవతరణ దినోత్సవ కార్యక్రమం సంవత్సరాలు పూర్తి చేసుకొని పన్నెండో సంవత్సరాలు కాలెడుతున్న సందర్భంగా మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులు శ్రీ దినేష్ కులాచారి గారు అధ్యక్షతన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మహిళా సోదరుమణులు, అదేవిధంగా మండల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షుల వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తొలి దశలేమో వందలాది మంది, మలి దశలేమో వేలాది మంది. సకల జనుల సమ్మె, ఉద్యోగుల నిరసన, యావత్తు తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష ఏర్పడ్డ ఈ తెలంగాణ పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని పన్నెండు సంవత్సరాల అడుగు పెడుతున్న సందర్భంలో యావత్తు తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఇందూరు శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏ ఆశయం కోసమైతే నీళ్లు, నిధులు, నియామకాలు, అని బంగారు ఉన్న తెలంగాణ ఈరోజు గత పాలకుల చేత కుటుంబ పరిపాలన కింద చేరి అప్పుల తెలంగాణగా మారింది. ఇప్పుడున్న అబద్ధాల వాగ్దానాలు చేసి వచ్చిన వాళ్ళు తెలంగాణ ప్రజలు మోసం చేస్తున్నారు. ఇవాళ ఆ రోజు కూడా భారతీయ జనతా పార్టీ తొలి దశ కానీ మలి దశ కానీ ఈ తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చింది. ఒక ఓటు రెండు రాష్ట్రాలనే నినాదంతో తెలంగాణ ప్రజల్లో మరొక్కసారి తొలి దశలో కాంగ్రెస్ పార్టీ చేతిలో మోసపోయిన తర్వాత మలి దశ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చింది ఆ రోజు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన నినాదంతో పాటు. పార్లమెంట్లో తెలంగాణ చిన్నమ్మ సుష్మా స్వరాజ్ గారు తెలంగాణ కోసం జరిపిన పోరాటంలో ఎన్నో రకాలుగా భారతీయ జనతా పార్టీ ఆ రోజు తెలంగాణ ఉద్యమానికి కానీ, తెలంగాణ యొక్క ప్రజల ఆకాంక్షతోని కానీ అన్ని రకాలుగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజలతో ఉందని తెలియజేసుకుంటూ ఈ పదకొండు సంవత్సరాలు ఏదైతే ఈ కాలం తెలంగాణ పురిటి నొప్పులకేది ప్రగతి వైపు ఆ కొంచెం అడుగులేసిందంటే కూడా అది నరేంద్ర మోడీ నాయకత్వంలోనే అని చెప్పి గుర్తు చేస్తున్నాం. నరేంద్ర మోడీ గారు తెలంగాణలో వేల కోట్లతోని రోడ్స్ కానీ, రైల్వేస్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, పారిశ్రామిక రంగం కానీ ఈరోజు గత పదకొండు సంవత్సరాల నుంచి ఈ తెలంగాణలో అభివృద్ధి చూసుకుంటే మున్సిపాలిటీలలో వందల వేల కోట్ల రూపాయలు, గ్రామ గ్రామీణ వ్యవస్థకు వస్తే ఈ రోజు ఏదైనా జరిగింది తెలంగాణ అభివృద్ధి అంటే, తెలంగాణ ప్రజలకు ఏదైనా చెందింది అనుకుంటే మనం ఇవాళ తీసుకున్న రేషన్ బియ్యం తీసుకున్నా, అలాగే గ్రామాల్లో తీసుకుంటే ఇంట్లో సిలిండర్లు తీసుకున్నా, లేకపోతే బియ్యం తీసుకున్నా, ఇంటి ముందర బోరి తీసుకున్నా, ఇంటి ముందర లైట్ తీసుకున్నా, విలేజ్ గ్రామాల అభివృద్ధి కానీ పట్టణాల అభివృద్ధి కానీ కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం, నరేంద్ర మోడీ ప్రభుత్వం సహకారంతో జరుగుతుంది. కాబట్టి నేను తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను, మీకు ఆ రోజు ఉద్యమాల్లో ఏమంటున్నది పార్టీ భారతీయ జనతా పార్టీ. తర్వాత ఉద్యమం తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా ప్రగతి వైపు అడుగులేస్తున్న తెలంగాణకు అన్ని రంగాల్లో మద్దతు తెలుపుతూ మోసపూరిత వాగ్దానాలు చేయకుండా ఏదైతే చేయగలుగుతామో అదే చెప్పి తెలంగాణ ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉన్న ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ, ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ అని తెలియజేసుకుంటూ, ఎవరైతే అమరులైన తెలంగాణ వీరులు ఏ ఆకాంక్ష కోసం, ఏ అయితే సిద్ధాంతం కోసం ఈ తెలంగాణలో రావాలని తాపత్రయపడ్డారో ఆ సిద్ధాంతాన్ని, ఆకాంక్షని, వారి యొక్క కోరికను భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా ముందుకు తీసుకెళ్తారని చెప్పి భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీకి గ్రామం నుంచి రాష్ట్రం వరకు దేశం ఇచ్చారు కానీ గ్రామం నుంచి రాష్ట్రం వరకు అధికారంలోకి వచ్చి ఏ తెలంగాణ అమరవీరులు ఏ కోరిక కోసం తమ ప్రాణాలు అర్పించారో ఏ కోరికలో పోలీస్ కిష్టయ్య తన ప్రాణాలు అర్పించాడు, ఏ కోరిక కోసం వేలాది మంది తెలంగాణ బిడ్డలు తమ ఆత్మ బలిదానం చేశారో అట్టి యొక్క కోరికను భారతీయ జనతా పార్టీ శ్రేణులు, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తామని, ఇప్పటికైనా కాంగ్రెస్ వాళ్ళు లేదు కుటుంబ పరిపాలన వస్తున్న టీఆర్ఎస్ వాళ్ళు తెలంగాణకు మేము ఏమేం చేశామని చెప్పి ఆత్మ విమర్శలు చేసుకోమని కోరుకుంటూ ఆ యొక్క బలిదానాలు చేసిన తెలంగాణ అమరవీరులందరికీ కూడా హృదయపూర్వకంగా మనసు తెలుసు. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, జై తెలంగాణ, జై తెలంగాణ.